శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అమృతహస్తం, ఇదండి టాపిక్. ఏమండి, అమృతహస్తం అంటే, అమృతం అంటే సుధ, సుధ అంటే అమృతం, అమృతం అంటే మృతం లేనిది, అమృతం అంటే తీయగా ఉండేది. అన్నపూర్ణాదేవిని కూడా అమృతదేవి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏమండి, అది అమృత హస్తం అంటే హస్తవాసి, హస్తవాసి అంటారు. మనకి నమ్మకం ఉండాలి. ఒక్కోసారి చాలా కష్టాల్లో ఉంటాం, బాధల్లో ఉంటాం, ఏమీ జరగట్లేదు. ఒక స్నేహితుడి దగ్గరకు, ఒక స్నేహితురాల దగ్గరకు వెళ్తాం. వెళ్ళి చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు సహాయం చేయవా అనగానే ఎంత ఒక్క 10 రూపాయలు ఇచ్చినా చాలనంటే వాళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చారనుకోండి. ఆ 10 రూపాయలతో ఆ రోజున 100 రూపాయలు రావచ్చు, లేదా వాళ్ళు అనుకున్న పని అవ్వచ్చు. బస్సులో వెళ్ళిపోతే వెంటనే నమ్మేస్తారు, నువ్వు డబ్బులు ఇచ్చిన వేళ విశేషము ఏది, నీ చెయ్యి ఒకసారి అని చెప్పి చేతిని ముద్దు పెట్టుకొని ఏమి చెయ్యిరా అమృతహస్తం రనీది అంటారు. అది ఇచ్చిన హస్తాంది కాదండి, ఆ ఇచ్చిన మనసుది. మనసులో నా స్నేహితుడి కోరిక నెరవేరాలి, నా స్నేహితుడికి మంచి జరగాలని వాడు అనుకొని ఆ చేతికిస్తాడే, చేతి మహిమ కాదు. అలాగే ఒక్కొక్క డాక్టర్ని ఆయన హస్తవాసి మంచిదండి, మందులు ఇస్తే ఇట్టే రోగం చనిపోతాయి, సుదీర్ఘమైన రోగాలు కూడా తొలగిపోతాయి, ఆపరేషన్ భలే చక్కగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది, వెళ్ళి చేయించుకోండి, వెళ్ళి ఆ డాక్టర్ చూపించుకోండి అని అంటుంటారు. ఆయన హస్తవాసి మంచిది అంటే ఆయన నిజంగానే హస్తవాసి మంచిది అవ్వచ్చు. Talented fellow, talented doctor, talented multi talented persons అన్నమాట. అలాంటి వాళ్ళు ఆపరేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. రోగి యొక్క పరిస్థితిని గమనించి తగ్గటువంటి మెడిసిన్ రాస్తారు, ప్రిస్క్రిప్షన్ చేస్తారు, రాస్తారు. మనసు లగ్నం అయితే చెయ్యి కూడా చక్కగా లగ్నం అవుతుంది. అలాగే ఈ మధ్యకాలంలో నేను చూశాను, మనోసంకల్పం, గట్టి మనోసంకల్పం. దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది అంటున్నారు కదా, మనం పేదవాళ్ళకి అన్నదానం చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. మనం ఆఖరికి మనం ఇంట్లో వండుకున్నటువంటి అన్నాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో దాచుకొని 3-4 రోజులు తినేవాళ్ళని చూసాము. అలాగే వేస్ట్గా పెళ్లి భోజనాల్లో కానీ, లేకపోతే ఇంకేదైనా విందు భోజనాల్లో కానీ, వివాహ నిశ్చయాల్లో కానీ అట్లాంటప్పుడు వేస్ట్గా అక్కడ అన్నాన్ని పడేసేసి మరి అట్లాగే అక్కడ ప్లేట్లను పడేసే వాళ్ళని చూసాం.
నిజంగా అమ్మ అన్నం ఉంది మిగిలిపోయింది తీసుకెళ్తారా అంటే పని మనుషులు ఈ రోజుల్లో తీసుకోవట్లేదు అన్నం, మాకొద్దమ్మా అంటున్నారు. తర్వాత అసలు కొంతమంది పని మనుషులు వెజిటేరియన్సా నాన్ వెజిటేరియన్సా అని చెప్పి ఆలోచించి కూడా చేరుతున్నారు. తర్వాత అండి, ఎక్కడైనా అన్నదానాలు జరుగుతున్నాయి అంటే, ఎక్కడైనా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అంటే కొంతమంది చేరతారు బద్దకస్తులు. ప్రతిరోజు ఎక్కడో అక్కడ అన్నదానంతో కాలక్షేపం చేసేసి శుభ్రంగా తినేసేసేసి ఇంటికి వెళ్ళి పడుకుంటూ పోయేవాళ్ళు, లేకపోతే భార్యకు కూడా ప్యాక్ చేసేసి తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో ఇచ్చేవాళ్ళు ఉన్నారు చాలామంది. అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పెళ్లి తంతు చూస్తారు, ఇది బ్రాహ్మణుల పెళ్ళా లేకపోతే నాన్ వెజిటేరియన్స్ పెళ్ళా, చికెన్ మటన్ ఉంటుందా లేకపోతే దీంట్లో ఏది ఉంటుంది, పప్పన్నం ఉంటుందా ఆలోచించుకొని ఆ పెళ్ళిళ్ళకి వెళ్తున్నారండి. అన్నదానం స్టైలిష్గా ఉంటారు, చక్కగా ప్యాంటు షర్ట్ వేసుకుంటారు, మంచి చెప్పులు వేసుకుంటారు, హుందాతనంగా ఉంటారు. ఓ మగ పెళ్లి వారి తరఫున ఆడపెళ్లి వారి తరఫున అన్నట్టుగా వచ్చేస్తారు, గబగబా తినేస్తారు, వెళ్ళిపోతారు. అడగటం కూడా డిమాండ్ చేస్తారు, ఇంకో లడ్డు వేయి, కాస్త చారు వేయి అంటూ. వడ్డించేవాడికి అనుమానం వస్తుంది, కానీ మనకెందుకులే, అది మనకు అవసరం లేదు, మనకు విస్తర పెరుగుతుంది అంతే, మనం ఎందుకు చెప్పడం అంటాడు. వడ్డించేవాడికి తెలుసు వాడు ప్రతి చోట తగులుతూ ఉంటాడు ఇలాంటి వాళ్ళు అని చెప్పి. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూస్తున్నామండి ఈ మధ్యకాలంలో. ఇట్లాంటి వాళ్ళని మనం పెంచి పోషించకూడదు. నిజంగా ఒక అమృత హస్తంతో ఒక అన్నదానం చేయాలనే సంకల్పం కలిగినప్పుడు స్లమ్ ఏరియాస్కి వెళ్ళేసి మురికివాడల్లో పాపం చాలా ఆకలి వేదనతో, ఆకలి రోదనతో, ఆవేదనతో ఉండేటువంటి వాళ్ళకి అన్నం పెడితే ఒక్క పూట పెట్టినా చాలు, మన జీవితంలో గుర్తుపెట్టుకుంటారు. ఏదైనా సంపాదించుకుంటే ఇంకా తృప్తి ఉండదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, భూములు ఇంకా కావాలి, నగలు ఇంకా కావాలి, డబ్బు ఇంకా కావాలి. కానీ వద్దు బాబో ఇక చాలు అనేది అన్నం విషయంలోనే. కడుపు నిండిన తర్వాత పైన పీకల దాకా అన్నం వచ్చిన తర్వాత ఇక తినలేడు వాడు, దండం పెట్టేస్తాడు, ఇక చాలమ్మా చాలమ్మా తల్లి అని. మనం ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు వడ్డించిన అన్నాన్ని తిన్న తర్వాత లైఫ్ లాగా మర్చిపోలేము, ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటూనే ఉంటాం వాళ్ళని. ఎప్పుడు అయ్యా ఆ రోజున మీ ఇంటికి వచ్చాను గుర్తుందా లేదా, 40 ఏళ్ళైనా సరే గుర్తు చేసుకుంటాం, మీ ఇంటికి వచ్చాను అద్భుతమైన భోజనం పెట్టారండి, లేకపోతే మీ అబ్బాయి పెళ్లి భోజనం అద్భుతంగా ఉందండి, ఎవరో దాని క్యాటరింగ్ చాలా బాగుంది, అడ్రస్ ఇవ్వండి, మా అమ్మాయి పెళ్ళికి కూడా మేము పెట్టుకుంటాం అని అడిగే వాళ్ళని నేను చూశాను.
అలాగే అన్నదానం చేయటంలో కూడా ఒక సహృదయం ఉండాలి, ఒక ఓర్పు ఉండాలి, ఒక ఓర్పు ఉండాలి. ఉదయం తెల్లవారుజామున 4ంటికి లేచి ప్రిపరేషన్స్ స్టార్ట్ చేస్తారు, ఎలా చేయాలి, ఏం చేయాలి అని. మనం పెళ్లి భోజనాల్లో ఎలా చేస్తామో అంత తృప్తికరంగా ఈ రోజున పేదవాళ్ళకి ఆపన్నహస్తం అందించి చక్కటి భోజనాలు చేసేటువంటి, భోజనాలు పెట్టేటువంటి వాళ్ళండి. ముఖ్యంగా అన్నదానం చేసేవాళ్ళని చాలామందిని చూస్తూ ఉన్నాను. నా మిత్రురాలు ఒకళ్ళు ఈ మధ్యకాలంలో పరిచయం అయ్యారు. ఆవిడ దాదాపు ఇప్పుడు దాకా 49 లక్షల మంది దాకా అన్నదానం చేశారంట 5 సంవత్సరాల కాలంలో. వెంటనే ఆశ్చర్యం వేస్తుంది. కరోనా సమయంలో చాలా అన్నదానం, అంతేకాదు కళ్ళదానం, I bank పెట్టుకున్నారు. కళ్ళు లేని వారికి వెలుగునిచ్చారు, కడుపు మాడే వాళ్ళకి అన్నం పెట్టి కడుపు నింపారు. అలాంటి వాళ్ళు ఎందరో ఉంటుంటారు. అలాంటి వాళ్ళలో నా స్నేహితురాలు దారా కరుణశ్రీ గారు, ఆవిడకి పాదాభివందనం చేయాలి, హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా ఆశ్చర్యం వేసింది, కొత్త కొత్త కాన్సెప్ట్ ఏంటి అని. ఈరోజు స్లమ్ ఏరియాస్ ఏంటి సెర్చ్ చేసుకోవటం కేవలం ఒక ఊరికే పరిమితం కాదు. ఊరు, వాడ, పల్లె, వాగు, వంక, రహదారులు లేని ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు, అన్నాలు దొరకని ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు, పేదలు నివసించే గుడిసెల దగ్గర వెళ్ళిపోతున్నారు. ఏమండి, పట్టెడన్నం ఒక్క పూట పెట్టినా చాలండి. పుణ్యం కోసం కాదు, సేవ కోసం అన్నారు ఆవిడ. ఏదో పుణ్యం వస్తుందనో కాదండి, నా దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బుని ఎలా వినియోగించుకోవాలి? ఒక ఫండ్కి ఇవ్వాలా, ఒక ట్రస్టీకి ఇవ్వాలా? నాకు తృప్తి లేదు. నాకు తృప్తల్లా నా అంతట నేను వెళ్ళి నా సొంత వ్యాన్లో నా పెట్రోల్ ఖర్చు నేను పెట్టుకొని నా సిబ్బందితో, అలాగే ఈ సేవ అంటే ఎంతో ఇష్టపడే వాళ్ళని తీసుకొని స్వచ్ఛందంగా ఎంతోమంది ఉన్నతాధికారులు, రిటైర్డ్ అయిన ఉన్నతాధికారులు, గొప్ప గొప్ప వ్యక్తులంతా కూడా మేము వస్తాం మీ వెంట, మేము సైతం మీ వెంట ఉంటామని చెప్పి ఆవిడ వెంట నిలిచి ఆవిడకు తోడుగా అండగా ఉండి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేయాలి. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, కొంతమందికి బద్ధకం పెంచుతున్నామా అనిపిస్తూ ఉంటుంది. పనులు చేసేవాళ్ళు ఉంటారు, కూలీ పనులు పొద్దున్నే లేచి సాయంత్రం దాకా కష్టపడే బేల్జారి మేస్త్రీలు, అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది అలవాటైపోయి, అమ్మ రేపు ఎక్కడ చేస్తున్నారు అన్నదానం అని కనుక్కోవటం, అక్కడికి వెళ్ళి వెళ్ళిపోవటం, ఫలానా చోట రేపు అన్నదానం ఉందని చెప్పి <clears throat> మైక్లో మనం అనౌన్స్ చేసినా ఏదో చేసినా అక్కడికి టక్కని ప్రత్యక్షం అయిపోతున్నారు. అన్నం తింటాం, ఆపుకోవటం, కాలక్షేపం చేయటం, వచ్చేయటం.
అది అట్లా కాదు. నిజమైన ఆకలి ఎక్కడుంది? నిజమైన కడుపులో ఆకలి వేదన, ఆకలి కేకలు ఎక్కడున్నాయి? అలాంటి పేద స్థితి మనం స్లమ్ ఏరియాస్ కాకుండా చుట్టుపక్కల పల్లెటూళ్ళకి వెళ్ళటం చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. నా ఆలోచన అయితే పక్కనే ఉన్నటువంటి ఊరికి, మన ఊరికి దగ్గరలో ఉన్నటువంటి పల్లెటూళ్ళకి, మన ఊరికి దగ్గరలో ఉన్నటువంటి గుడిసెవాసులకు, అలాంటి వాళ్లకు, రోడ్ల పక్కన పనిచేసేటువంటి కార్మికులు పాపం చిన్న చిన్న డబ్బీల్లో తెచ్చుకుంటారు అన్నం, కష్టపడుతూ ఉంటారు, రాళ్ళు కొట్టి, కొండలు తవ్వి, రోడ్లు పోసి, ఇలాంటి వాళ్ళు ఉంటారు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు తారసపడుతుంటారు. అలాంటి వాళ్ళకు కనుక ఒక 10 మంది ఉన్నా సరే, ఒక 5గురు ఉన్నా సరే కూర్చోబెట్టి అన్నం పెట్టి మనం మన ప్రయాణాన్ని, డెస్టినేషన్ సాగిస్తూ సాయంత్రం లోపల అలా రోడ్డు పక్కనే ఉండే వాళ్ళు ఎంతమందికో అన్నం పెట్టుకుంటూ పోతే ఎంత బాగుంటుందో తెలుసా అంటే. వాళ్ళు తెచ్చుకుంటే అన్నం ఇంతే. చంటి పిల్లలు ఉంటారు సంకల్లో, ప్యారు ప్యారు అని ఏడుస్తుంటారు పాపం. అలాంటి వాళ్ళకి పాలని ఇవ్వటం కానీ, బిస్కెట్లను ఇవ్వటం కానీ, ఇలాంటివి కూడా పెట్టుకుంటే ఎంత తృప్తి ఉంటుందో తెలుసా. చేతులెత్తి దండం పెడతారు, ఆ రోజున మేము తృప్తిగా తిన్నాం. అలాంటి కూలీలకు మేస్త్రి అన్నం ఏం పెట్టడండి, మీరు అన్నం తెచ్చుకోండి, మీకు కూలీ డబ్బులు ఇస్తాను సాయంత్రానికి అంటారు. ఏదో అన్నం, రాగన్నము, జావన్నము, చద్దన్నము, ఏదో ఒక చిన్న ముద్దో, అసలు ఏమీ లేకుండా ఉత్త ఖాళీ క్యారేజీలతో వస్తారే. దయచేసి కరుణశ్రీ గారికి నా విజ్ఞప్తి, ఒక్కసారి చుట్టుపక్కల ఊళ్ళకెళ్ళి ఒక్కరోజున, కనీసం వారంలో ఒకరోజు, 15 రోజులకు ఒకసారి అయినా పెట్టుకుంటే బాగుంటుందని నా ఆలోచన అండి. ఇది నా ఆలోచనను మీరు అమలు చేస్తారని, కరుణశ్రీ గారు అమలు చేస్తున్నటువంటి ఈ ఆలోచనను నా Naarumanchi నోట మంచి మాటలని ప్రతి ఒక్కరూ కూడా అమలు చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. చక్కగా కార్లు ఉన్నాయి అందరికీ ఈ రోజున, చక్కగా క్యాటరింగ్ వాళ్ళకి చెప్పండి. ఓ రోజున ఇంట్లో భార్యామణి చేసి మన చేసిస్తుందో 40 మంది దాకా వంట చేయించేసేసుకొని పెట్టుకొని మనం ఒక సుమోలో కానీ లేకపోతే పెద్ద కారులో కానీ తీసుకొని అలా వెళ్దాం. లాంగ్ ట్రిప్ వెళ్తున్నట్టుగా సరదాగా పిక్నిక్ లాగా అలా రిసార్ట్స్కి కానీ తోటల్లోకి వెళ్తున్నట్టు మధ్యదారిలో కనిపించిన చోటల్లా ఆపి వాళ్ళకి అన్నం పెట్టి కాస్త మంచినీళ్ళు ఇస్తే వాళ్ళ తృప్తి, వాళ్ళ ఆనందం, అది మనకు కొండంత అండ, కొండంత రక్ష, కొండంత ఆశీర్వచనం. కాబట్టి అమృత హస్తము, ఆపన్న హస్తం, స్నేహహస్తం కరుణశ్రీ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. అమ్మా, మీరు ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాతలు అవుతున్నారు, స్ఫూర్తిదాయకం అవుతున్నారు. నేను సైతం మీ సేవలో గడిపే భాగ్యం కలిగించాలని చెప్పి నాకున్న బిజీనెస్లో ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. అలాగే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఎందరో కూడా ఇలాంటి అమృత హస్తాలు బోలెడు చేతులు పైకెత్తాలని, అమృత హస్తాలు ముందుకు చాచాలని, అమృత హస్తాలు చేయూతనివ్వాలని, అమృత హస్తాలు పరమానందంతో పంచభక్ష పరమాన్నాలతో పరిపూర్ణమైన సంపూర్ణమైన పరిపుష్టికరమైన భోజనాన్ని పేదవారికి అందించాలని, పేదవారికి అమృతహస్తం అందించాలని చెప్పి ఆశిస్తూ భవదీయుడు Naarumanchi. స్వస్తి.